కొంచెం ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, నిలబడలేని సమస్యలు ఉంటాయి, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు ఉంటాయి. అటువంటి వాళ్ళు వచ్చి కూడా వేస్ట్. మీకు వేసినా నాకు ఫోన్ చేయండి, మరి అలాంటప్పుడు వేస్ట్. అంత దూరం నుంచి ఇక్కడ రావడం పెద్ద పనిష్మెంట్ ఇక్కడ అసలు చేయలేదు. సో అలాగ రావాల్సిన అవసరం లేదు. మేము ఇన్స్పెక్టర్
డ్యూటీకి వెళ్తున్నావా అన్న. తెల్లారి ఆరు గంటలకు వెళ్ళి మూడు గంటలకు వస్తున్నాను. డ్యూటీకి నాలుగు గంటలకి లేచి వెళ్ళిపోతున్నాను, నువ్వు వెళ్ళడం లేదా, సైకిల్ కాడికి వెళ్తున్నావా అని అడిగాను.
వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు ఫైల్స్ పన్నెండు మంది. ఈ పన్నెండు మంది రుక్మంగధర్ ఎస్ఐ గారి దగ్గర రిపోర్ట్ అవ్వాలి. మీకు ఆయన టీమ్ ఇన్ఛార్జ్. మీరు ఎక్కడ ఉండాలి? క్రౌడ్ మధ్యనే ఉండాలి. మీకు పర్లేదు సార్, చేయగలరు లేకపోతే.
కార్మిక సోదరులారా, ఒకటే విషయం మీరు గమనించండి. ఆ రోజు మన తాత తండ్రులు కూడా భూములు ఇచ్చారంటే ఊరకనే ఇవ్వలేదు. రానున్న భావితరాలకు కూడా భవిష్యత్తుని ఇవ్వడానికే వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశం వస్తుంది, బాగుపడతారు. నేను బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ నా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుపడతారని ఆ రోజు వెయ్యి ఎనభై నాలుగు రూపాయలకే ఇచ్చారు ఆ రోజు ఎకరా భూమి. ఈ రోజు అదే భూమి మీద నువ్వు వ్యాపారం చేసుకోవడానికే వచ్చావు తప్ప కానీ స్టీల్ ప్లాంట్ని కాపాడదాము, స్టీల్ ప్లాంట్ని మనం ఉంచుకుందామని సానుభూతి అయితే లేదు. నరేంద్ర మోదీజీ, నేను ఒకటే చెప్తున్నాను, పదహారు కోట్లకి పదహారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రగతి మైదానం రెడీ చేయించాం. మీరు ఎందుకు రాలేకపోయారు? నీ ఢిల్లీ నడిబొడ్డులోకి నేను వచ్చాను రెండు సార్లు. ఏ ఈరోజు ఇంత కార్మికులకి అన్యాయం చేస్తున్నారంటే మీరు తిరిగి వెళ్ళలేరని భయపడుతున్నారు మీరు. నేను ధైర్యంగా ఢిల్లీ వెళ్ళి వచ్చాను రెండు సార్లు. ఆ రోజు ఏం చేయలేకపోయారు అయ్యా. ఈరోజు పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పొట్ట కొడుతున్నారు మీరు. ఐదు వేల ఆరు వందల మందిని తీసేస్తున్నాను అంటున్నారు. ఏ తీసేసే బదులు వాళ్ళకి అయ్యా నేను పోనీ ఏదో విధంగా మిమ్మల్ని చేస్తాను, ప్రైవేట్ పరంలో నడిపిస్తానని చెప్పలేకపోతే ఎందుకు చెప్పలేకపోతున్నారు అయ్యా మీరు? ఎందుకు మీకు భయమా? అదే మేమైతే కనుక సిఎండి పదవిలో ఉండి కూడా
కార్మిక సోదరులారా, ఈరోజు తొమ్మిదో రోజు సమ్మె జయప్రదం జరుగుతుంది. ఈ యొక్క సమ్మె కాంట్రాక్ట్ కార్మికులు తొలగించరాదని, మెడికల్ టెస్టులు రద్దు చేయొద్దని రద్దు చేయొద్దని, అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్లో ఏదైతే ఉపాధి భద్రత ఉందో ఉపాధి భద్రతని కల్పించాలని, ఇక్కడ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పనిచేసిన కార్మికులు, నైపుణ్య కార్మికులు బయటను పెట్టేసి కొత్త వారిని తీసుకొచ్చి పనులు పెట్టిస్తున్నారు. వాళ్ళ వల్ల స్టీల్ ప్లాంట్కి నష్టమే తప్ప లాభం ఉండదు. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులందరినీ వీళ్ళందరినీ విధుల్లో తీసుకొని స్టీల్ ప్లాంట్ని రక్షించాలని, కార్మిక ఉపాధి భద్రత కల్పించాలని ఇక్కడ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా మా యొక్క సమ్మెకు మద్దతు తెలియజేసి మా యొక్క కుటుంబాలను పోషిస్తారని కోరుతున్నాం. ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మందిని తీసినప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేశాం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్లో రెండు వందల నలభై మందిని తీశారు. దబదబాలుగా మేము పోరాటాలు చేస్తున్నాం. ఏ ఒక్క కార్మికుడు తీయకండి, ఇక్కడ అందరూ నిర్వాసితులుగా ఉన్నాం, నిర్వాసితులుగా పనిచేస్తున్నాం. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పాటు పనిచేస్తున్నాం. పనిలో పెద్ద నైపుణ్యం ఉన్న కార్మికులమే మేము. లేకపోతే స్టీల్ ప్లాంట్ నడదు. కనీసం మీ స్టీల్ ప్లాంట్లో మాకంటూ ఉపాధి భద్రత కాకపోతే మేము మా కుటుంబం బతకలేము. కాబట్టి మీరు అందరూ కలిసి స్టీల్ ప్లాంట్లో అంతరాయం జరగకుండా ఇక్కడున్న నైపుణ్యం ఉన్న కార్మికులందరినీ విధుల్లో తీసుకొని స్టీల్ ప్లాంట్ రక్షించాలని, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కార్మిక కుటుంబాలు కూడా రక్షించాలని కోరుతున్నాం. ఇక్కడున్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ కూడా మాకొక ఈ తొమ్మిది రోజుల నుంచి సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకి ముందుకు వచ్చి మద్దతు తెలియజేసి కార్మికులందరికీ ఉపాధి భద్రత కల్పించాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు ఏదైతే ఉందో ఏడిఎం బిల్డింగ్ వరకు మేము ముట్టడి కార్యక్రమం పెట్టాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే వంట వరకు ఉంటాము. ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ తీసుకున్న వరకు ఇక్కడే పోరాటం జరుగుతుంది అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఉక్కులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇప్పటికే తొలి విడత విశాఖ ఉక్కులోని పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని కొంతమంది తొలగించారు. ఇప్పుడు రెండో విడత పదిహేను వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడానికి యాజమాన్యం అన్ని రకాల చర్యలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు ఇక్కడ హామీ ఇచ్చారో, ఈ శిబిరం దగ్గరికి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి శిబిరం దగ్గరికి వచ్చి మేము వచ్చి ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా దీన్ని పరిరక్షిస్తాం, ప్రభుత్వ రంగంలోనే దీన్ని కొనసాగిస్తాం, మా మాట నమ్మండి అని చెప్పిన వాళ్ళు హామీ ఇచ్చి ఓట్లు పొంది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీని గాలికి వదిలేసి ఈరోజు శాశ్వత ఉద్యోగులను పదకొండు వందల మందికి వీఆర్ఎస్ ఇచ్చేశారు. కాంట్రాక్ట్ కార్మికులను తొలి విడతలో దాదాపు రెండు వేల ఐదు వందల మందిని లోపలికి విధులకు హాజరు కానియకుండా నిలుపుదల చేశారు. ఇప్పుడు మరో పదిహేను వందల మందిని నిలుపుదల చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ కాంట్రాక్ట్ కార్మికులు అనంటే కాంట్రాక్ట్ కార్మికుల్లో ఎక్కువ మంది ఈ ప్రాంతంలో ఎవరైతే ఉక్కు నిర్మాణం కోసం, ఉక్కు పరిశ్రమ నిర్మాణం కోసం భూములు కోల్పోయినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు. ఈరోజుని ఒప్పందం జరిగిన తర్వాత డీపీలకి, డిస్ప్లేస్డ్ పర్సన్స్కి శాశ్వత ఉపాధి ఇవ్వట్లేదు, ఎనిమిది వేల మంది ఇంకా ఉండిపోయారని చెప్పని అనుకున్నప్పుడు దాని మీద ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలోని ఆ రోజు రామ్విలాస్ పాస్వాన్ ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఒప్పందం చేసి కనీసం కాంట్రాక్ట్ కార్మికులుగానే వీళ్ళకి అవకాశం కల్పించన్నారు. వాళ్ళనే డీపీలుగా పరిగణిస్తున్నారు. కానీ దానికి ముందే ఉక్కులో ఉపాధి పొందినటువంటి పొంది వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నటువంటి నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని డీపీలుగా పరిగణించడం లేదు. ఈరోజు ఎనిమిది వేల మంది వాళ్ళ భూములన్నీ చాలా నామమాత్రమైనటువంటి ధర కేటాయించి ఈ రోజుని ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళకి ఆ ఉపాధి కూడా